మనశ్శాంతి ప్రసాదిని 15 DECEMBER 2023. మీరు మానసికంగా ఆందోళన చెందుతున్నారని, భయం, కోపం మరియు ద్వేషం మరియు మీకు అనారోగ్యం కలిగించే ఏవైనా ఇతర అనారోగ్య భావాలు ఉన్నట్లు అనిపించినప్పుడు, “నన్ను నేను క్షమించుకొన్నాను” మంత్రం జపించిన వెంటనే మీరు మనశ్శాంతిని పొందవచ్చు. మేము మీకు ధన్యవాదములు మరియు విశ్వానికి కృతజ్ఞతలు తెలియచేస్తున్నాము. క్షమించు మంత్రము. నన్ను నేను క్షమించుకున్నాను. నన్ను నేను క్షమించుకున్నాను. నన్ను నేను క్షమించుకున్నాను. అందరినీ క్షమించాను. అందరినీ క్షమించాను. అందరినీ క్షమించాను. నాకు విశ్వశాంతిని ఇచ్చినందుకు నేను విశ్వానికి ధన్యవాదములు మరియు ప్రేమతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.